వీడియోలో పాడలేదు ఎవరో తీసుకున్న దాంట్లోను. పైగా దాన్ని నీకా నాకని ఆ కీర్తన నువ్వు ఎక్కడ ఎత్తుకున్నా నీకు దొరకదు కూడా పుస్తకాల్లోను. అది నేను ఇంత క్రితం క్యాసెట్లో పాట నేర్చుకున్నాను, 15 ఏళ్ళు అయింది. ఆ పాట పాడతాను ఇను. శాశ్వతమా నీ దేహం త్వరపడకే ఓ మనసా, శాశ్వతమా నీ దేహం త్వరపడకే ఓ మనసా. సహితమైనది నీ మనుగుడలో పరుగులేలను అనుక్షణము, సహితమైనది నీ మనుగుడలో పరుగులేలను అనుక్షణము. నీటిలోనే బుడగ వంటిది, నీటిలోనే బుడగ వంటిది దేహము ఏ వేళ స్థితికి పోవును, దేహము ఏ వేళ స్థితికి పోవును. శాశ్వతమా నీ దేహం త్వరపడకే ఓ మనసా. ఈ లోకములో భాగములెన్నో అనుభవించెదవు తనువు తీరా, ఈ లోకములో భాగములెన్నో అనుభవించెదవు తనువు తీరా. ఈ తనువే రాలిపోవును, ఈ తనువే రాలిపోవును. నీ గతి ఏమో యేసుకు తెలియును, నీ గతి ఏమో యేసుకు తెలియును. శాశ్వతమా నీ దేహం త్వరపడకే ఓ మనసా. దేశవాంఛులో దూరము చేసి ఆ ప్రభు చేసి శరణను కోరెను. దేశవాంచులో దూరము చేసి ఆ ప్రభు చేసి శరణను కోరెను. నీతి మార్గములో నడసిపోవగా, నీతి మార్గములో నడసిపోవగా, శరజీవా కృప దయచేయు తండ్రి, శిరజీవా కృప దయచేయు తండ్రి, శాశ్వతమా నీ దేహం త్వరపడకే ఓ మనసా, శాశ్వతమా నీ దేహం త్వరపడకే ఓ మనసా. హల్లెలూయా.
హల్లెలూయా.